మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం చెట్పల్లి గ్రామ సర్పంచ్ మంత్రి గోపీకృష్ణ కోటపల్లి మండలం చెట్పల్లి గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచి మాట్లాడుతూ నూతన సంవత్సరం ప్రతి కుటుంబానికి సుఖ సంతోషాలు, ఆరోగ్యం, అభివృద్ధి తీసుకురావాలని ఆకాంక్షించారు. పండగ వాతావరణంలో ప్రజలందరూ ఐక్యతతో ఆనందంగా నూతన సంవత్సరాన్ని జరుపుకోవాలని కోరారు. గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, శాంతియుత వాతావరణంలో పండుగలను నిర్వహించాలని సర్పంచి విజ్ఞప్తి చేశారు.
నేను మంత్రి గోపికృష్ణ, షెట్పల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ని. కోటపల్లి మండల ప్రజానీకానికి అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండగ వాతావరణ వాతావరణాన్ని అందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.